ఆ పార్టీలో ఉన్నవాళ్లంతా కూడా సమీరా అందానికి ఫిదా అయిపోయారు. వాళ్ళెవ్వరికీ సమీరా అంత అందంగా ఎలా మారిందో అర్థం కావడం లేదు. తను మిస్ హైదరాబాద్ పోటీలో పాల్గొని ఉంటే షూర్గా విన్ అయ్యుండేదని వాసుకి ఫ్రెండ్స్ గుసగుసలాడుకుంటున్నారు. అవి వాసుకి చెవిన కూడా పడడంతో ఆమె కోపంతో ఊగిపోయింది.
How is it possible? నువ్వు ఇంత ఫిట్గా ఎలా తయారయ్యావు సమీరా? ఇక్కడ ఎవరు గెలిచారో కన్ఫర్మ్ అయిపోయింది. పనిష్మెంట్ ఏంటో నువ్వే డిసైడ్ చేసావు కాబట్టి దాన్ని నువ్వే అనుభవించు.
సమీరా అలా మాట్లాడుతూనే వాసుకి చేతిలో ఉన్న జ్యూస్ని తీసుకొని బలవంతంగా వాసుకి చేతే అది తాగించాలని చూసింది. కాని వాసుకి గ్లాస్ నెట్టేయడంతో అది కింద పడి ముక్కలైంది. ఆ సౌండ్కి గోపాల్, సమీరా సవతి తల్లి పద్మ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చారు. వాళ్ళని చూడగానే వాసుకి ఏడుపు మొహం పెట్టేసింది.
మామ్, డాడ్, సమీరా నా బర్త్డే పార్టీని నాశనం చేయాలని చూస్తోంది. నేను తనని ఏమీ అనలేదు. జస్ట్ వెయిట్ ఎలా తగ్గావ్ అని అడిగాను. దానికి తను నేను అందంగా లేను అంటూ ఇన్సల్టింగ్గా మాట్లాడింది. హేయ్, నోటికొచ్చిన అబద్ధాలాడుతున్నావు. ఇక్కడ ఏం జరిగిందో అందరూ చూశారు కదా. నిజం నేను చెప్పించినా? నాన్న, అసలేం జరిగింది?
సమీరా, ఇంకా చాలు ఆపు. ఇప్పటికే చాలా చేశావు. డివోర్స్ పేపర్ మీద సైన్ చేయడానికి ఇంకా ఎన్ని నాటకాలు ఆడతావు? లోపలికి పద, నీతో ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేయాలి.
సమీరా చేయి పట్టుకొని ఇంటి లోపలికి తీసుకువెళ్లాడు గోపాల్. పద్మ కూడా వాళ్ల వెనకాలే లోపలికి వెళ్లి డోర్ క్లోజ్ చేసింది. 6 సంవత్సరాల తర్వాత కూతుర్ని కలిశానన్న ఆనందం గోపాల్ మోహంలో కొంచెం కూడా కనబడలేదు. అతను సూటిగా పాయింట్కి వచ్చేశాడు.
జరిగిందేదో జరిగిపోయింది సమీరా, నిన్ను మేము క్షమించాము. ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెడితే నీకేమొస్తుంది చెప్పు. ఇక్కడ ఉన్న 2 డాక్యుమెంట్స్ మీద సైన్ చేసి సైలెంట్గా ఇక్కడ నుండి వెళ్ళిపో.
రెండు డాక్యుమెంట్స్ ఏంటి? డివోర్స్ మీద సైన్ చేయడానికి కదా నేను ఇక్కడికొచ్చాను. మరి రెండోదేంటి?
చెప్తాను. సంజయ్ వాసుకి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. సో మీ డివోర్స్ అయ్యాక వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని నేను పిన్ని డిసైడ్ అయ్యాం. కానీ సంజయ్ నాన్నగారు వాళ్ళ పెళ్లికి అడ్డుగా ఒక కండిషన్ పెట్టారు.
నాకిదంతా అనవసరం. నేను అడిగింది ఆ రెండో డాక్యుమెంట్ ఏంటి అని, అది చెప్పండి.
మీ అమ్మ చనిపోతూ తన ఫార్మా కంపెనీని నీ పేరు మీద రాసి వెళ్ళింది. వాళ్ళు కట్నంగా అది కావాలని అడుగుతున్నారు. సో ఆ కంపెనీని నువ్వు నీ చెల్లికి వెడ్డింగ్ గిఫ్ట్గా ఇస్తే తన లైఫ్ సెట్ అయిపోతుంది. నేను డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేయించాను. నువ్వు జస్ట్ సైన్ చేస్తే సరిపోతుంది.
తండ్రి మాటలు వినగానే సమీర చాలా షాక్ అయింది. రావుగారి ఫ్యామిలీతో సంబంధం పెట్టుకోవడానికి ఆయన ఇంత నీచానికి దిగజారిపోతాడని సమీర అస్సలనుకోలేదు. ఇన్ని రోజులు తండ్రి మీద ఉన్న కొద్ది గౌరవం కూడా సమీరాకి ఆ క్షణంతో తుడిచిపెట్టుకుపోయింది. సమీరా అలా షాక్లో ఉండగానే ఆమెకి పద్మ వాయిస్ వినిపించింది.
ఏయ్ సమీరా, ఇంకా ఆలోచిస్తున్నావేంటి? త్వరగా ఆ పేపర్ మీద సైన్ చెయ్యి.
పద్మ అరుపులకి షాక్ నుంచి తేరుకున్న సమీర ఒక్క క్షణం తనని తాను కంట్రోల్ చేసుకొని ముందుకు వెళ్లి డివోర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టింది. కంపెనీ పేపర్స్ మీద కూడా సమీర సంతకం పెట్టేస్తుంది అనుకుంటే తనేమో వాటిని చేతిలోకి తీసుకుంది. దాంతో గోపాల్ ఇంకా పద్మ కొద్దిగా అయోమయంగా ఫీలయ్యారు.
ఈ ప్రపంచంలో నాది అని చెప్పడానికి అమ్మ కంపెనీ తప్ప నాకింకేమీ మిగల్లేదు. సో నన్ను క్షమించండి, నేను ఈ కంపెనీని మీకివ్వలేను. Good bye.
ఆగక్కడే. ఇన్ని రోజులు నేనేం చెప్పినా ఎదురు చెప్పకుండా సైలెంట్గా చేసేదానివి. ఇప్పుడు ఏం చూసుకుని నీకెంత పొగరు? చూసావా పద్మ, ఈ వగలాడి ఎలా మారిపోయిందో?
చూస్తున్నా, చాలానే మారింది. అయినా మమ్మల్ని ఇంకెన్ని రకాలుగా హింసిస్తావు సమీరా? పెళ్లి కాకుండా తల్లివై మా పరువు తీసింది చాలదన్నట్టు ఇప్పుడు నీ చెల్లెల జీవితాన్ని కూడా నాశనం చేయాలి అనుకుంటున్నావా?
సమీరా వాళ్ళిద్దరి మాటలను పట్టించుకోకుండా బయటకు వెళ్లడానికి ఎంట్రన్స్ డోర్ ఓపెన్ చేసింది. ఆమె అడుగు బయట పెట్టబోతుండగా వాసుకి ఆమెకు అడ్డుగా నిల్చుంది.
ఆ కంపెనీని నా పేరు మీద రాయకపోతే సంజయ్ నన్ను పెళ్లి చేసుకోడు అనుకుంటున్నావా? No way. ఏదేమైనా మా పెళ్లి జరిగి తీరుతుంది. సంజయ్ నన్ను పెళ్లి చేసుకోవడం నీకిష్టం లేదు, అందుకే నువ్వది సహించలేకపోతున్నావు. చిన్నప్పటినుంచి నీకు నేనంటే జెలసీనే. ఎవరు ఎవర్ని చూసి జెలస్గా ఫీల్ అవుతున్నారో ఆల్రెడీ బయట చూసావు కదా. ఇక చిన్నప్పటి విషయానికొస్తే నా వస్తువులన్నీ తీసుకోవడం నీకు అలవాటే. నా బట్టలు, బొమ్మలు, శాండిల్స్ అన్నీ లాక్కునేదానివి. ఇప్పటికీ అలవాటు పోలేదనుకుంటా. అందుకే నేను డివోర్స్ ఇచ్చిన అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు. ఓకే, చేసుకో, కానీ కంపెనీ మాత్రం నేనివ్వను.
చిన్నప్పటి నుండి సమీరాని అందరూ చులకనగా చూసేవాళ్లే. ఆమె మంచితనాన్ని అలుసుగా తీసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించేవాళ్లు. ఇప్పుడు అదే ఫార్ములా యూజ్ చేద్దాం అనుకున్నారు. కాని బెడిసికొట్టింది. ఎందుకంటే సమీర ఇప్పుడు చాలా మారిపోయింది. ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్ అయింది. ఆమె మాటలకి గోపాల్ ఫ్యామిలీ మొత్తం షాక్ అయింది.
వెయిట్ తగ్గినంత మాత్రాన నువ్వన్నీ సాధించగలవని అనుకుంటున్నావా? That's impossible. నేను అందంలోనే కాదు, చదువులో కూడా నీకంటే ముందున్నాను. ఇంకొన్ని ఏళ్లలో డాక్టర్ని కాబోతున్నాను. సో నాలాంటి అమ్మాయిని వదిలి సంజయ్ నీ దగ్గరికి రాడు. ఓ అవునా? అయితే సరదాగా ఒక బెట్ వేసుకుందామా?
సమీర అడిగింది వినగానే వాసుకికి కాన్ఫిడెన్స్ తగ్గినట్టు అనిపించింది. పైకి ఆమె అలా మాట్లాడుతున్నా మనసులో మాత్రం సమీరా అందం చూసి ఓర్వలేకపోతుంది. పైగా సంజయ్ క్యారెక్టర్ గురించి ఆమెకు బాగా తెలుసు. అప్పుడే మెయిన్ గేట్ నుంచి సంజయ్ లోపలికి రావడం వాసుకి చూసేసింది.
ఛ!
ఆ బండది ఎక్కడికి వెళ్ళిపోయిందో? నన్ను ఎయిర్పోర్ట్లో 2 గంటలు వెయిట్ చేయించింది. ఈ రోజు దాన్ని వదిలే ప్రసక్తే లేదు.
సంజయ్ని చూసిన వాసుకి టెన్షన్ పడింది. కాని సమీరా మాత్రం కాన్ఫిడెంట్గా నించొని ఉంది. సంజయ్ ఇంటి లోపలికి వస్తుంటే వాసుకిలో భయం మరింత పెరిగిపోయింది. ప్రస్తుతం సమీరా తనకంటే అందంగా ఉండడంతో సంజయ్ డివోర్స్ని క్యాన్సిల్ చేసుకుంటే నా పరిస్థితేంటి అని వాసుకిలో టెన్షన్ మొదలైంది. అభయ్ వర్మకి సమీరాకి గల సంబంధమేంటి? ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలియాలంటే రంగీలాలోని నెక్స్ట్ ఎపిసోడ్స్ వినేయండి.